ఎక్కడిదే ఈ రవళీ ఓ అమ్మలారా వినరండమ్మా, ఓ అక్కలారా చూడరండమ్మా, ఎక్కడిదే ఈ రవళీ? అక్క మనవాడే చిన్ని కృష్ణుడు, అక్క మనవాడే చిన్ని కృష్ణుడు, మౌనముగా ఉన్నాడే, మౌనముగా ఉన్నాడే. నా మనసులలో ఓ చెలియా, నా ఊహలలో ఓ సఖియా, సవ్వడి చేయుచున్నాడే, ఎంతో సవ్వడి చేయుచున్నాడే. ఎక్కడిదే ఈ రవళీ ఓ అమ్మలారా వినరండమ్మ, ఓ అక్కలారా చూడరండమ్మా, ఎక్కడిదే ఈ రవళీ? గోకులములలో గోపకాంతలతో, గోకులములలో గోపకాంతలతో, రాధా మాధవ వన సంచారి, రాధా మాధవ వన సంచారి, సవ్వడి చేయుచున్నాడే, ఎంతో సవ్వడి చేయుచున్నాడే, సవ్వడి చేయుచున్నాడే, ఎంతో సవ్వడి చేయుచున్నాడే. ఎక్కడిదే ఈ రవళీ ఓ అమ్మలారా వినరండమ్మ, ఓ అక్కలారా చూడరండమ్మా, ఎక్కడిదే ఈ రవళీ? గోకుల కృష్ణుడు గోపీలోలుడు, గోకుల కృష్ణుడు గోపీలోలుడు, పొన్న కొమ్మల మాటున దాగి, పొన్న కొమ్మల మాటున దాగి, అల్లరి చేయుచున్నాడే, ఎంతో అల్లరి చేయుచున్నాడే, అల్లరి చేయుచున్నాడే, ఎంతో అల్లరి చేయుచున్నాడే. ఎక్కడిదే ఈ రవళీ ఓ అమ్మలారా వినరండమ్మ, ఓ అక్కలారా చూడరండమ్మా, ఎక్కడిదే ఈ రవళీ? హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,